స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మా శ్రమ అంతటిలో అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయాలని, మీ కొరకు నమ్మకంగా ప్రార్థిస్తామని, ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తున్నాను. లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనము. ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి మంచి సైనికులముగా, నిజమైన విశ్వాసులముగా, శిష్యులముగా ఈ లోకంలో జీవిస్తే ఏ కష్టం రాదు, ఏ నష్టం రాదు, ఏ ఇబ్బందికి, కొదువకు, ఆయాసానికి, శ్రమకు మనము లోముగా లోను కాము. ఎప్పుడు ఆనందమే ఉంటుంది, ఎప్పుడు సంతోషమే ఉంటుంది, ఏ సవాలు మన జీవితంలోనికి రాదు అని ఎవరైనా బోధించేటటువంటి వారుగా ఉంటే ఆ బోధ సత్యానికి దూరమైనటువంటి బోధ. యేసు ప్రభువును విశ్వసించి ఆయనకు నిజమైన శిష్యులుగా జీవించేటటువంటి వారికి ఆపదలు కలుగునని, శ్రమలు కలుగునని, అవమానాలు, నిందలు కలుగుతాయని ప్రభుల వారు స్వయంగా వారే బోధించినటువంటి వారుగా ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు నా నామమున ప్రజలు మిమ్మల్ని నిందిస్తారని చెప్పినాడు, అవమానిస్తారని చెప్పినారు, మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకుతారని ఆయననే సెలవిచ్చినటువంటి వారుగా ఉన్నాడు. వారు మిమ్మల్ని దోషులుగా, నేరస్తులుగా మహాసభలకు అప్పగిస్తారనే సత్యాన్ని కూడా తెలియజేసినటువంటి వాడుగా ఉన్నారు. మిమ్మల్ని చంపేటటువంటి వాడు నేను దేవునికి సేవ చేస్తూ ఉన్నాను అనుకునే దినాలు వస్తవి అనుకునేటటువంటి వ్యక్తులు ఉంటారు అని కూడా ప్రభువు ముందుగానే తెలియజేసినాడు. ఈ మతానికి సంబంధించినటువంటి ఉగ్రవాదుల మానసిక స్థితిని మనము గమనించినట్లయితే, మా మతమే గొప్పది, మా మతమే నిజమైనది, వేరే మతస్థులు నిజమైన మతం కాదు కనుక, వాళ్ళ నిజమైన దేవుడు కాదు కనుక వారిని చంపడంలో తప్పు లేదు, వారిని చంపడం అనేది మంచి కార్యమే అని భావించేటటువంటి వారుగా ఉంటారు. బహుశా ఈ మాటను అనుసరించి వాళ్ళ మానసిక స్థితి గురించి పలికి ఉండవచ్చు. మిమ్మల్ని చంపేటటువంటి వారు మేము దేవునికి సేవ చేస్తూ ఉన్నాము అనే దినాలు కూడా వస్తాయని ప్రభుల వారు ముందే తెలియజేసినారు కదండి. ఈ ఉగ్రవాదుల యొక్క మతానికి సంబంధించిన ఉగ్రవాదుల యొక్క మానసిక స్థితి ఆ రీతిగానే ఉండినట్లు మనము గమనిస్తాం. చూడండి, లేఖనాల యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే అలనాటి హేబేలు మొదలుకొని పౌలు వరకు నేడు ఆయన విశ్వాసంలో నమ్మకంగా నిలిచినటువంటి వారి వరకు, హేబేలు మొదలు పౌలు మొదలు నేటి సంఘము వరకు కూడా నిజమైన విశ్వాసులుగా శిష్యులుగా జీవించేటటువంటి వారికి ఎన్నో శ్రమలు, ఎన్నో అవమానాలు, ఎన్నో దాడులకు వారు లోనవుతూ ఉన్నటువంటి వారుగా మనము గమనించగలుగుతూ ఉన్నాం. ఇక్కడ ఒక ప్రశ్న మనకు కలుగుతూ ఉండవచ్చునండి. మరి విశ్వాసి జీవితమంతా కష్టాలేనా, జీవితమంతా అవమానాలేనా, జీవితమంతా నిందలేనా? ఈ వేదనల మధ్య, కన్నీళ్ళ మధ్య విశ్వాసి జీవించాలా? అతని జీవితంలో నెమ్మది, ఆదరణ అనేది విశ్వాసి భూమి మీద అనుభవించడా? మరి కష్టాల కొరకే అతడు పుట్టినాడా? కన్నీళ్ళ కొరకు, దాడుల కొరకు, ఇతరుల యొక్క కక్షల కొరకు, ఇతరుల యొక్క పగ కొరకు, ఇతరుల యొక్క గాయములు పొందుట కొరకే అతడు ఈ లోకంలో ఉన్నాడా అనే ప్రశ్న తలెత్తినప్పుడు స్నేహితులారా, మనకు శ్రమ కలగడం అనేది వాస్తవమైన మాట. అయితే ఆ శ్రమలో దేవుడు మనకు సహాయాన్ని అందించేటటువంటి వాడిగా ఉన్నాడు. దేవుడు మనలను ఆదరణలోనికి నడిపించేటటువంటి వాడుగా ఉన్నాడు.
ఆయన ఆ కష్టకాలంలో, శ్రమలలో మనలను విడవకుండా, మరవకుండా తన కాపుదలను, సహాయాన్ని అనుగ్రహించి ఆ శ్రమలలో నుండి, బంధకాలలో నుండి మనలకు విమోచన అనుగ్రహించేటటువంటి వాడుగా ఉన్నాడు. పౌలు ఈ మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. దేవుడు మాకు శ్రమ కలగలేదని కాదు, మాకు సవాళ్ళు, సమస్యలు, దాడులు కలగలేదని కాదు, కలిగిన ఆ శ్రమలన్నిటిలో, దాడులన్నిటిలో, సవాళ్ళు, అడ్డంకులన్నిటిలో దేవుడు మమ్మల్ని ఆదరించినటువంటి వాడుగా ఉండినాడు. పౌలు ఆయనతో పరిచర్యలో పాలు పంపులు పొందినటువంటి సేవకులందరూ అవమానాలను, నిందలను, చెరసాలను, దాడులను ఎదుర్కొన్నటువంటి వారుగా ఉన్నారు. నిద్రలేని రాత్రులను, ఆకలి దప్పికలను అనుభవించినటువంటి వారుగా ఉండినారు. ఎన్నో పర్యాయములు మన మరణపు అంచు వరకు వెళ్ళినటువంటి వారుగా, ప్రయాణంలో అసౌకర్యములను, ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి వారుగా, కొరడాలతో కొట్టబడినటువంటి వారుగా, చెరసాలలో వేయబడినటువంటి వారుగా ఉన్నారు. ఇన్ని శ్రమల మధ్య వారు జీవిస్తూ ఉండగా దేవుడు వారిని ఆదరించి, దేవుడు వారిని కాపాడి సంరక్షించినటువంటి వాడుగా ఉన్నాడు. కనుక పౌలు మాటలలో మనం గమనిస్తాం, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బంధకాలు, ఆయాసములు, నిందలు, అవమానాలు ఉండినా మంచి పోరాటము పోరాడి తిని, అంటే ఈ శ్రమలలో కూడా ఆయన ఆదరణ నొంది తన లక్ష్యమును, తన గురిని చేరుకున్నటువంటి వాడుగా మనము గమనించగలం. ఈరోజు ఎవరో కష్టం కలగదు అని బోధిస్తే, నష్టం కలగదు అని బోధిస్తే, యేసు ప్రభు శిష్యులముగా మంచి విశ్వాసులంగా బ్రతికితే ఏ ఆపద రాదు అని బోధిస్తే నమ్మకండి. మనం యేసు ప్రభువును మంచి శిష్యులముగా వెంబడించినప్పుడు నిందలు ఎక్కువ మొత్తంలో వస్తాయండి, హింసలు ఎక్కువ మొత్తంలో వస్తాయండి, బాధలు శ్రమలు కూడా ఎక్కువ మొత్తంలో కలుగుతూ ఉండవచ్చు. అయినా దేవుడు నమ్మదగినటువంటి వాడు, వాటన్నిటి అందు మనలను ఆదరించేవాడుగా ఉన్నాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మమ్మను కాపాడినారు, సంరక్షించినారు. ఆయా బలహీనతలలో నుండి, బంధకములలో నుండి విడుదలను అనుగ్రహించినారు గనుకనే మరొక నూతన దినాన్ని మా జీవితంలో మేము అనుభవించగలుగుతూ ఉన్నాం. అయ్యా, మీ మంచితనమును బట్టియే ఈ ఆయుష్, ఆరోగ్య బలము, నెమ్మది, సమాధానము మా మా జీవితాలలో ఎన్నో ఎన్నో ఆశీర్వాదములను పొందుతూ ఉన్నాం. ఇవి మీ మంచితనం వలన మేము పొందినటువంటివని ఎనలేని కృతజ్ఞతలు, స్తోత్రములు మీకు చెల్లించుకొనుచు ఉన్నాం. దయగల తండ్రి, శ్రమలు, అవమానాలు, వెలకట్టలేని నిందలు, విస్తరించినటువంటి సమస్యలు, వీటన్నిటి అందు మీ ఆదరణ మాకు వాగ్దానం చేసినటువంటి దేవుడు, మీ కాపుదల, మీ సన్నిధిని మాకు వాగ్దానం చేసినటువంటి దేవుడు, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబంలోను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. ఈ దినపు దీవెనలతో వారిని దర్శించండి. ప్రార్థన సహాయం అడుగుతూ ఉన్న కుటుంబములన్నిటి కొరకు, వ్యక్తులందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారి మొరలను ఆలకించండి. ఎటువంటి సమస్యలో, బంధకాలలో, పోరాటాలలో వారున్న మీ హస్తము నుంచి వారిని లేవనెత్తవలసినదిగా మరి ఈ దినాన బర్త్డేస్ కానీ వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ జరిపించుకొని ఉన్న నీ బిడ్డలను మీ దివ్యమైనటువంటి ప్రేమతో దర్శించి అనేక దీవెనలను వారి జీవితాలలో కుమ్మరించుమని, ఈ దినపు దీవెనలతో మమ్మను దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.